834 అండి, ఇరిగేషన్ మినిస్టర్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మొదటి ప్రశ్నకు సమాధానం అవునండి. రెండవ ప్రశ్నకు సమాధానం అవునండి. మూడవ, నాలుగవ ప్రశ్నకు సమాధానం అవునండి. సమగ్ర ప్రణాళికలను రూపొందించడం జరుగుతున్నది అధ్యక్ష.
గౌరవ సభ్యులు యలమంచిలి సత్యనారాయణ చౌదరి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మంత్రి గారు,
అవునండి అవునండి అని చెప్పారు, అంటే జరుగుతున్నది ఒప్పుకున్నట్లుగా. నా ప్రశ్న ఏంటంటే ముఖ్యంగా
గ్లోబల్ వార్మింగ్ తరుణంలో ప్రపంచం అంతా కూడా ఫోర్త్ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వచ్చినాక ఎన్వైరన్మెంట్ బాగా డిస్టర్బ్ అయింది. దాని మూలాన ఈ ఏరియాలో చూస్తే ప్రకాశం బ్యారేజ్ 1955-56లో కంప్లీట్ చేస్తే ఒక 20 సంవత్సరాల తర్వాత దివిసీమ అదొక విపత్తు వచ్చింది. ఆ తర్వాత అలా తగ్గించుకుంటా వచ్చి అనేక విపత్తులు వస్తూ ఉన్నాయి. అది ముఖ్యంగా ఏంటంటే ఫ్లడ్ ప్రోన్ ఏరియా గుర్తించినాక సింపుల్గా ఇప్పుడు ఏం చెప్పారంటే ప్రణాళిక తయారు చేస్తున్నాం అన్నారు. ఆ ప్రణాళికకి ఇప్పుడు ఆల్రెడీ మనకి మొన్న వచ్చిన ఫ్లడ్ అయ్యి 7 నెలలు అయిపోయింది. ఈ లోపల బుడమేరు బదులు పక్కన వేరే కాలువలు తవ్వుతామని అన్నారు. దానికంటే ఎంక్రోచ్మెంట్స్ని అర్బన్ ప్లానింగ్ చేయటం ఏమైనా చేశారా? ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెయిల్యూర్ మూలాన జరిగింది అని మొన్న అందరూ చెప్తా ఉన్నారు. అర్బన్ ప్లానింగ్ని ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నామని చేయట్లేదా? Drainage system, storm water maintenance and management గత 7 నెలల్లో నేను ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయినాక చాలా ప్రయత్నాలు చేశాను, కానీ ఎక్కడ ఏమీ కనపడలేదు. ఎందుకంటే టెక్నాలజీ బేస్డ్ వార్నింగ్ కూడా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు strong retaining walls to prevent the overflow ఒకటి, widening of and deepening the Budameru river itself. అయితే గ్రీన్ బఫర్ జోన్స్ కానీ, new check dams and diversion channels కానీ ఇవేవీ చేస్తున్నట్లుగా నాకు కనపట్లేదు. అది కాకుండా మనం చరిత్ర నుంచి చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, నెల్లూరు, ప్రకాశం డిస్ట్రిక్ట్స్లో ఎప్పుడు కూడా ఫ్లడ్ ప్రోన్ ఏరియా కింద మన హిస్టరీ చెప్తా ఉంది. దానికి ఏదైనా, ఎందుకంటే ఒక్క వాటర్ రిసోర్సెస్ మినిస్ట్రీ కాదు అధ్యక్ష, దానికి డిజాస్టర్ మేనేజ్మెంట్ మినిస్ట్రీ కూడా ఉండి ప్రివెంట్ చేయడానికి ప్రీ అరేంజ్మెంట్స్ ఏమన్నా చేస్తున్నారా చేయట్లేదా? వీరిద్దరూ కూడా కోఆర్డినేషన్ చేసుకుని చేయకపోతే ప్రతిసారి మళ్ళీ నిద్రాహారాలు పోయి కొంత ప్రాణ నష్టం, ఆస్తి నష్టం. మొన్న కూడా 6,000 కోట్ల రూపాయల దాకా నష్టపోయి ఉన్నారు. నిన్నగాక మొన్న హుద్హుద్ వచ్చిన తర్వాత తిత్లీ, 3-4 తుఫాన్లు గత 10 సంవత్సరాల్లో మనం ఫేస్ చేసాం. డిజాస్టర్ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా ఎన్డీఆర్ఎఫ్ ఉంది, నేషనల్ డిజాస్టర్ ఫోర్స్, వాళ్ళందరూ కూడా వాడుకొని కొంత మనం ప్లాన్ చేస్తే కానీ ఎప్పుడు ఏం జరుగుతుంది. ఎందుకంటే ఏ టెక్నాలజీ కూడా సైక్లోన్ వెలాసిటీని కానీ డైరెక్షన్ కానీ మార్చడానికి లేదు. అది ఎట్టి పరిస్థితుల్లో వచ్చేది వచ్చి తీరుద్ది.
ఎప్పుడు వస్తుంది అనేది చాలా తక్కువ టైమే తెలుస్తుంది. ఆ టైంలో అప్పటికప్పుడు చేయగలిగిన చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి డిజాస్టర్ మేనేజ్మెంట్
మినిస్ట్రీ వాళ్ళు, వాటర్ రిసోర్సెస్ మినిస్ట్రీ వాళ్ళు, రోడ్స్ అండ్ బిల్డింగ్స్ వాళ్ళు కోఆర్డినేషన్ కమిటీ ఏదైనా పెట్టుకొని ఏమైనా చేస్తున్నారా చేయట్లేదా అనేది నా ప్రశ్న అధ్యక్ష.
ఓకే. వసంత కృష్ణప్రసాద్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు బుడమేరు మీద చర్చ జరుగుతూ ఉంది. మంత్రి గారు మొన్న జరిగిన బుడమేరు నష్టం.